పొట్లకాయ పెరుగు పచ్చడి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. పొట్లకాయ పెరుగు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము పొట్లకాయ పెరుగు పచ్చడి తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ పొట్లకాయలు 2 తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద బౌల్ నిండా పెరుగు తీసుకున్నాను. ఎల్లిపాయలు ఒక 5, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి 1 కప్పు, పోపు కొరకు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు. చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా ఒక బౌలు వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి వాటరు మరిగే వరకు ఉంచుదాము. ఈలోపు మనము ఈ పొట్లకాయలని కట్ చేసుకుందాం. మంచిగా చిన్నగా పీసెస్ కట్ చేసి ఈ వాటర్లో వేసి ఉడకబెడదాము. వాటర్ మంచిగా మరుగుతున్నాయి కదా, మనము కట్ చేసుకున్న ఈ పొట్లకాయ ముక్కల్ని వేసేద్దాము. వేసి మంచిగా ఉడకనిద్దాము. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేద్దాం. సాల్ట్ వేయటం వల్ల సాల్ట్ అనేది కొంచెం మంచిగా ముక్కలకి పడుతుంది, పచ్చడి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇవి ఒక 5 మినిట్స్ మంచిగా ఇలాగే ఉడకనిద్దాము. చూడండి, పొట్లకాయ ముక్కలు మంచిగా ఎట్లాగా ఉడికినాయి కదా, మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మొత్తం వాటర్ తీసేసి ఒక ప్లేట్లో వేసి ఇలా తీసుకొని మొత్తం చల్లగాలికి పెట్టుకొని గట్టిగా పిండేసుకుందాము. ఉడకబెట్టుకున్న పొట్లకాయ మంచిగా గట్టిగా వాటర్ తీసేసుకొని పిండి ఒక సైడ్కి పెట్టాము కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మంచిగా పచ్చి వాసన పోయే వరకు ఇలాగా ఫ్రై చేద్దాం. కొంచెం మిర్చి కొంచెం ఇలా వేగినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేద్దాం. వేపిన పచ్చిమిర్చి వేసాము కదా, అలాగే సాల్టు, ఎల్లిపాయలు, జీలకర్ర ఇవి కూడా వేసేసి కచ్చపచ్చగా మిక్సీకి వేసుకుందాం. కచ్చపచ్చగా మిక్సీకి వేసుకున్నాం కదా, అలాగే కొన్ని ఉడకబెట్టుకున్న పొట్లకాయ కూడా కొన్ని కూడా ఇవి కూడా వేద్దాము. ఇవి కూడా కొంచెం పేస్ట్ అయితే పొట్లకాయ పెరుగు మంచి గుజ్జు గుజ్జులాగా మంచిగా వస్తుంది. అలాగే కొంచెం పెరుగు కూడా వేద్దాం.
వేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. అంటే ఇలాగా మెత్తగా వేసుకున్నాం కదా గ్రైండ్కి. ఇప్పుడు ఇదే బౌల్ పెట్టుకొని కొంచెం స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు పోపు గింజలు, కరివేపాకు అన్నీ వేద్దాము. పోపు గింజలు వేగే వరకు ఇలాగ కొంచెం కలియపెట్టుకుంటూ ఉందాం. వేగిన తర్వాత రిమైండింగ్ ఉడకబెట్టిన పొట్లకాయ ముక్కలు, తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్టు, ఇవన్నీ ఈ పోపులో వేసాను. ఇప్పుడు మొత్తం ఇలాగా కలియపెట్టుకుందాము. పొట్లకాయ పెరుగు ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఈ పొట్లకాయ పెరుగు రైస్లో తినవచ్చు, అలాగే చపాతీ రోటీస్లో కూడా తినవచ్చు అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.